అండి అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా, స్కూల్లో చదువుతున్నటువంటి ప్రతి బిడ్డకి కూడా మనకైతే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనేది డబ్బులు అయితే వేస్తామని అయితే చెప్పారు కదా. సో చాలా మందికి అయితే ఈ డబ్బులు అయితే పడిపోయాయి. కానీ కొంతమందికి అయితే అసలు డబ్బులే పడలేదు. ఒక ఇంట్లో కొంతమందికి అయితే ఇద్దరున్నా ముగ్గురున్నా సరే కొంతమందికి అయితే ఇరవై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ఆ విధంగా పదమూడు వేలు మొత్తం అందరికీ కూడా నీట్గా అయితే డబ్బులు అయితే పడ్డాయి. మరి కొంతమందికి వచ్చేసి డబ్బులు అయితే ఇంకా కూడా పడలేదు. ఒక ఇంట్లో అయితే అసలు ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కూడా పడలేదు. కొంతమందికి వచ్చేసి ఒక బిడ్డకి పడటం, ఇంకొక బిడ్డకి పడకపోవడం ఈ విధంగా అయితే పడుతూ ఉన్నాయి కదా. సో దీనికి కారణాలు ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తాను. అలాగే మీకు తొందరగా పడాలి అంటే డబ్బులు ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వస్తుంది. అందరికంటే ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే కూటమి ప్రభుత్వం సో ప్రతి బిడ్డకి కూడా పదిహేను వేల రూపాయలు అనేది వేస్తామని అయితే చెప్పారు. కానీ మాట అయితే తప్పడం జరిగింది. పదిహేను వేల రూపాయలు అనేది గత ప్రభుత్వంలో పదమూడు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు అనేది మెయింటెనెన్స్కి తీసుకొని తర్వాత మేము మాత్రం అలా తీసుకోము, మేమైతే పదిహేను వేల రూపాయలు అనేది ఎట్లా తీసి ఇస్తామో అదే విధంగా అయితే పదిహేను వేల రూపాయలు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. అది ఎన్నికలకు ముందే కూడా. కానీ ఏం జరిగిందంటే సేమ్ మనకు గత ప్రభుత్వం చేసినట్లుగానే వాళ్ళు పదిహేను వేల రూపాయలు అనేది ఇవ్వకుండా పదమూడు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది. కాకపోతే వాళ్ళు అప్పట్లో మనకైతే గత ప్రభుత్వం ఒక బిడ్డకైతే వేసేవాళ్ళు, ఇప్పుడు మాట తప్పకుండా ఇద్దరు బిడ్డలకి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే చాలా మంది మాకు పడలేదు పడలేదని చెప్పి చాలా మంది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేశారు కాబట్టి అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ముఖ్యంగా వచ్చేసి చాలా మంది టెన్త్ క్లాస్ పాస్ అయ్యారు కదా, ఈ సంవత్సరం ఈ మే నెలలో మార్చి ఏప్రిల్ నెలలో టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు ఇంకా కూడా డబ్బులు అయితే రాలేదని చెప్పి ఎదురైతే చూస్తున్నారు కదా. వాళ్ళ సిచ్యువేషన్ ఏంటంటే మీరు మీ సచివాలయానికి అయితే వెళ్ళాలండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు మీ పేరెంట్స్ని తీసుకొని మీ బ్యాంక్ బుక్ కూడా తీసుకొని సచివాలయానికి అయితే వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ కూడా అప్లై అయితే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి టెన్త్ క్లాస్ అయిపోయి వేరే స్కూల్ జాయిన్ అవుతున్నారు కాబట్టి ఈ స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి వెళ్ళిపోతున్నారు కాబట్టి అందుకోసము సో అందుకోసం అని చెప్పేసి డబ్బులు అనేది వాళ్ళకైతే ఇవ్వలేదన్నమాట. అందుకే ఇక్కడ నేను చెప్పేది బాగా వినండి. సో ఎవరైతే టెన్త్ క్లాస్ చదివి డబ్బులు అయితే పడలేదో వాళ్ళు వచ్చేసి సచివాలయానికి ఇమ్మీడియట్లీగా వెళ్ళండి. వాళ్ళకి మీరు సచివాలయానికి వెళ్ళి తంబు పెట్టి మళ్ళీ కూడా ఆధార్ కార్డు అలాగే మీ బ్యాంక్ బుక్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేసిన తర్వాత జూలై నెలలో సో ఎవరైతే టెన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ క్లాసు ఫస్ట్ క్లాస్ పిల్లలు ఇప్పుడే స్కూల్కి వెళ్తున్నారు కదా, చాలామంది ఫస్ట్ క్లాస్కి జాయిన్ అవుతున్నారు కదా, వాళ్ళకు కూడా కొంతమందికి అయితే పడిపోయాయండి. సో కొంతమందికి ఫస్ట్ క్లాస్కి జాయిన్ అవ్వకపోయినా డబ్బులు పడ్డాయి, మిగతా వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడతాయి. డబ్బులు పడాలి అంటే ఫస్ట్ క్లాస్ వాళ్ళకి అందరికీ కూడా ఆరు సంవత్సరాలు స్టార్ట్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా డబ్బులు పడతాయి. సో మీకు పడాలి అంటే మీరు కూడా టెన్త్ క్లాస్ వాళ్ళ పిల్లల్లాగే మీరు కూడా సచివాలయానికి అయితే వెళ్ళాలి. మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా మీ బ్యాంక్ బుక్ తీసుకెళ్తే వాళ్ళకు కూడా ఇస్తారండి. ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ ఆధార్ కార్డు లేకపోయినా సరే పిల్లలకి మదర్ ఆధార్ కార్డుతో కూడా డబ్బులు అయితే ఇస్తారు. ఇలా అయితే చేయండి. సో నెక్స్ట్ ఇంకేంటంటే చాలామందికి ఆల్రెడీ పోయిన సంవత్సరం వచ్చి ఇంకా కూడా కొంతమందికి అయితే రాలేదు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనకి ఇంకా కూడా టైం అయితే ఉందండి. నెక్స్ట్ మంత్ వరకు డబ్బులు అయితే పడతాయి. ఈ రోజు పడకపోయినా సరే రేపైనా సరే ఈ డబ్బులు పడతాయి. రేపు పడకపోయినా సరే ఎల్లుండైనా కూడా పడతాయి. సో ఒకవేళ మీకు వన్ వీక్లో కూడా పడలేదు అని అంటే మెయిన్గా వచ్చేసి మీకు కరెంట్ బిల్ అనేది సంవత్సరం లోపల, మనకు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదా, ఈ సంవత్సరంలో కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే మీకు ఎక్కువ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా కనుక మీకు ఒక్కసారైనా వచ్చినట్లయితే మీకు ఈ డబ్బులు అయితే రావు, మీరు ఎలిజిబిలిటీ లిస్ట్లో లేనట్టే, మీరు ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నట్లు. సో అలాగే మీకు మాగాణి అనేది స్థలం అనేది వెయ్యి చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువగా ఉన్నట్లయినా సరే మీరు దీనికి ఎలిజిబిలిటీ కాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి ఇదైతే లేదు, కానీ ఇవ్వరు. కానీ కొంతమందికి ట్రాక్టరు ఆటో ఉన్న వాళ్ళకైతే ఇస్తారండి. కానీ ట్రాక్టరు ఆటో ఉన్నా కానీ మనకేంటంటే సిస్టమ్ ద్వారా ఇన్ ఎలిజిబిలిటీ లిస్టులో అయితే పెట్టేస్తారు. కాబట్టి మీకు ఒకవేళ ట్రాక్టర్ ఉండి డబ్బులు కనుక పడకపోతే ఒకసారి సచివాలయంకి వెళ్ళి మాకు ట్రాక్టర్ ఉంది, కారు అయితే లేదు అనేసి కనుక మీరు చెప్తే మీకు మళ్ళీ కూడా దానికి సంబంధించి అప్లికేషన్ అది పెట్టి సో జూలై నెల లోపల పడే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళు కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకొని సచివాలయానికి అయితే వెళ్ళండి. కారు కనుక ఉన్నట్లయితే అసలు రాదండి. అలాగే మీ రేషన్ కార్డులో ఎవరికైనా ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా సరే, ఇన్కమ్ ట్యాక్స్ చాలామంది ఆదాయ పన్ను కడుతున్నా సరే డబ్బులు అయితే రావండి, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా సరే. అలాగే కొంతమంది గవర్నమెంట్ ఇచ్చే పెన్షనర్లు ఉంటారు కదా, గవర్నమెంట్ పెన్షనర్లు, వాళ్ళకి కూడా రావు. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళ పిల్లలకి కూడా ఈ డబ్బులు అయితే రావండి. చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో మీరు వన్ వీక్ వరకు మనకు టైం అయితే ఉంది. ఈ వన్ వీక్లో కూడా డబ్బులు అయితే రాకపోతే ఒకసారి మీరు సచివాలయానికి అయితే వెళ్ళండి. మీ సచివాలయం అయితే ఎక్కడుందో అక్కడ కనుక వెళ్తే ఆ డబ్బులు అనేటివి మీకు వెంటనే కూడా పడతాయి. సో ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరమే లేదండి. ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేటివి ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. సో నేను చెప్పింది మీకు క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. సో అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.